నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఏ రాజకీయ పార్టీ అయినా విజయం సాధించడం వెనుక ఖచ్చితంగా కూడా ఒక మాస్టర్ మైండ్ పనిచేస్తూ ఉంటుంది. అది జాతీయ స్థాయిలో కానీ లేకుంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా. సో ఎందుకంటే తెలంగాణలో Congress పార్టీ ఏర్పడడానికి ముఖ్యంగా వెనక నుండి పనిచేసినటువంటి సునీల్ కనుగోలు అత్యంత కీలకమని చెప్పుకోవాలి. సో ఇవాళ ఆంధ్రప్రదేశ్ రిజల్ట్స్ పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా చర్చ జరుగుతుంది. మరీ ముఖ్యంగా ఎన్డీఏ ఇవాళ ప్రభుత్వం ఏర్పాటుకు కూడా టీడీపీ ప్రముఖ పాత్ర వహిస్తుంది. ఎంపీలు పదహారు మంది ఎంపీలు గెలిచినటువంటి పరిస్థితి. ఇక రాష్ట్రంలో తీసుకుంటే కూటమి పెద్ద ఎత్తున సునామీ సృష్టించినటువంటి పరిస్థితి. దాదాపుగా నూట అరవై పైచిలుకు స్థానాలు, అంటే జగన్కి కేవలం పది స్థానాలు మాత్రమే ఇవాళ పది, జగన్తో సహా పదకొండు స్థానాలు మాత్రమే ఇవాళ టీడీపీ గెలిచినటువంటి పరిస్థితి. ఇంత విజయ దుందుబి మోగించినటువంటి టీడీపీ పార్టీ విజయం వెనకాల ఖచ్చితంగా ఒక మాస్టర్ మైండ్ ఉంది. ఆయన ఎవరో కాదు, ఆయన పేరే రాబిన్ శర్మ. సో ఇప్పుడు ఈ రాబిన్ శర్మ ఇచ్చినటువంటి వ్యూహాలు, ఈ రాబిన్ శర్మ చేసినటువంటి క్షేత్రస్థాయిలో పనిచేసినటువంటి గ్రౌండ్ గ్రౌండ్లో పనిచేసినటువంటి విధానం, మరోవైపు ప్రజల్లోకి తీసుకెళ్ళినటువంటి అనేక క్యాంపెయిన్స్, మరోవైపు ఆయన క్రియేట్ చేసినటువంటి కమాండ్ కంట్రోల్, ఈ ఈ వ్యవహారం అంటే మూడంచెల వ్యవస్థ క్రియేట్ చేసి టీడీపీని ప్రజల్లోకి బలంగా తీసుకెళ్ళడం, జగన్ని పూర్తి స్థాయిలో అంటే కౌంటర్ క్యాంపెయిన్ చేయడంలో కూడా రాబిన్ శర్మ ఖచ్చితంగా విజయం సాధించారని చెప్పాలి. సో ఇట్లాంటి వ్యవహారంలో రాబిన్ శర్మతో hashtag U founder C E O Dinesh Akula interact అవ్వడం జరిగింది. సో ఆయన ఏం చెప్పారంటే, రాబిన్ శర్మ గతంలో చూసుకోవచ్చు ఈ ఫోటోలో టీడీపీతో కలిసి పనిచేసినటువంటి పిక్కు, రాహుల్ Chandrababu నాయుడికి అధినేతగా ఉన్నటువంటి Chandrababu నాయుడికి, ఇవాళ ఏపీ సీఎం అయినటువంటి Chandrababu నాయుడికి రాబిన్ శర్మ ఇస్తున్నటువంటి వ్యూహాలు, ఆయన ఇచ్చినటువంటి ప్రజెంటేషన్ చేసినటువంటి చిత్రాలు చూస్తున్నాం. సో ఇప్పుడు దాకా రాబిన్ శర్మ బయటికి కనిపించినటువంటి వ్యక్తి కాదు, ఈయనే రాబిన్ శర్మ. సో ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఘన విజయానికి ప్రధాన కారణం కీ మైండ్ సెట్ ఖచ్చితంగా కూడా రాబిన్ శర్మ అని చెప్పుకోవాలి. మాస్టర్ మైండ్గా చెప్పాల్సినటువంటి పరిస్థితి ఉంది. ప్రభావవంతమైనటువంటి ప్రచార వ్యూహం అవలంబించడం, అట్లాగే ప్రచార వ్యూహం ఫలించింది కాబట్టి రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు లోక్సభ స్థానాలకు గాను పెద్ద ఎత్తున పూర్తి స్థాయిలో టీడీపీ విజయం సాధించినటువంటి పరిస్థితి. ఈ ప్రచార వ్యూహాన్ని అందించినటువంటి మాస్టర్ మైండ్ ఇప్పుడు ఆయన గురించే పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. ఆయన ప్రముఖ ఎన్నికల వ్యూహకర్త రాబిన్ శర్మ, ఆయనతో హ్యాష్ ట్యాగ్ you interview చేసింది. ఆ ఇంటర్వ్యూ వివరాలు మనం చూస్తే అసలు వాస్తవానికి ఎవరి రాబిన్ శర్మ అనేది ప్రధానంగా చర్చ. అసలు ఈ రాబిన్ శర్మ ఎవరంటే ఇండియన్ పొలిటికల్ యాక్షన్ కమిటీ అంటే ఐప్యాక్. గతంలో ప్రశాంత్ కిషోర్ ఐప్యాక్ సంస్థ ఉంది, ఆ ఐప్యాక్లో ఆయన పనిచేసినటువంటి పరిస్థితి. ఐప్యాక్ని ఈ సంస్థ ఎన్నికల వ్యూహకర్తగా ప్రశాంత్ కిషోర్ ఏర్పాటు చేసినటువంటి నేపథ్యంలో ఆయన ఇప్పుడు అందులో పనిచేయడం లేదు, ఐప్యాక్ని వదులుకున్నారు. గతంలో వైఎస్ఆర్సీపీ గెలుపులో కూడా ఐప్యాక్ పాత్ర చాలా కీలకమని చెప్పుకోవాలి. గతంలో ఇదే ఐప్యాక్ సంస్థ KCR తో కూడా కలిసి పనిచేసినటువంటి పరిస్థితి ఉంది. సో ఇట్లాంటి ఎన్నికల వ్యూహాలు అమలు చేసింది. మరి రాబిన్ శర్మ గతంలో ఐప్యాక్లోని డైరెక్టర్ హోదాలో కీలక పాత్ర పోషించారు. తెర వెనుక నుంచి కూడా రాజకీయ సంప్రదింపులు జరపడం, ఎన్నికల వ్యూహాలను అమలు చేయడంలో సిద్ధహస్తులని చెప్పుకోవాలి. సో ఇక ఐప్యాక్లో తన నైపుణ్యాలను మెరుగుపరుచుకున్నటువంటి Robin Sharma show time consultancy పేరుతో ఆయన స్వతహాగా ఒక సంస్థ స్థాపించాడు. ఇది రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ చేతిలో ఓడిపోయినప్పటి నుంచి కూడా టీడీపీని మళ్ళొకసారి ట్రాక్లో ఎక్కించేందుకు ఖచ్చితంగా రాబిన్ శర్మ వ్యూహాలు, ఆ బాధ్యతలంతా కూడా ఈ షో టైం కన్సల్టెన్సీ తీసుకుంది. రాబిన్ శర్మ వెనకలుండి నడిపించాడు. సో ఇవాళ టీడీపీ విజయానికి మూడు సూత్రాలు ఖచ్చితంగా పనిచేశాయని చెప్పుకోవాలి. ఈ ఎన్నికల ప్రచారంలో టీడీపీ మూడు కీలక అంశాలను బలంగా వినియోగించుకుంది. మొదటిది, బూత్ స్థాయి వరకు పార్టీ శ్రేణులతో సమర్థమైనటువంటి డిజిటల్ కమ్యూనికేషన్ వ్యవస్థను ఏర్పాటు చేశారు రాబిన్ శర్మ. ఇక రెండోది, తన ఓట్ బ్యాంక్ను ప్రతిష్టం చేసుకోవడానికి జనసేన బీజేపీతో కొంత వ్యూహాత్మక కూటమి ఏర్పాటు చేసుకోవడం. ఇక మూడోది, ఎన్నికల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఏపీ ప్రజల మధ్య జరుగుతున్నాయనే ప్రచారాన్ని బలంగా క్షేత్రస్థాయిలోకి తీసుకెళ్ళాలి. అంటే వైఎస్ జగన్కి ప్రజలకి మధ్య ఒక పోరాటంగా దీన్ని క్రియేట్ చేయగలిగారు ఈ ఎన్నికల్ని. ఇవన్నీ అమలయ్యేలా చూడటంలో రాబిన్ శర్మ పాత్ర చాలా కీలకం అని చెప్పుకోవాలి. ఈ ప్రచారం ఫలించి ఖచ్చితంగా ఎన్నికల్లో టీడీపీకి ఒక అద్భుతమైనటువంటి రిజల్ట్స్ ఇవాళ వచ్చినటువంటి పరిస్థితి. మరి ఇక ఆంధ్రప్రదేశ్లో టీడీపీ విజయానికి దోహదపడే వ్యూహాలు ఏంటి అని hashtagu అడిగిన ప్రశ్నలకు రాబిన్ శర్మ సమాధానం ఏంటంటే, వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఏపీ ఎన్నికలను ధనిక పేద వర్గాల మధ్య పోరుగా మార్చారు, అది చాలా తప్పు. ఇప్పుడు జగన్ ఎన్నడూ పేదరికాన్ని అనుభవించలేదు, ఆయన పేదల బాధలు ఆయనకు తెలియవు. అందుకే మేము ఖచ్చితంగా జగన్ వైఖరిని ప్రజల్లోకి బలంగా తీసుకెళ్ళాం. జగన్ వర్సెస్ ఆంధ్రప్రదేశ్ ప్రజలు అనేది ఆ దిశగా ఎన్నికల ప్రచారాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళగలిగాం. మేము మా అన్ని కార్యక్రమాలు ప్రచారాలకు కూడా ప్రజలు అనే పదం వచ్చేలా కూడా పేర్లు పెట్టుకున్నాం. ఫలితంగా ప్రజల దృష్టి టీడీపీ వైపు మళ్ళింది అనేది ఆయన వ్యూహకర్తగా ఆయన ఇచ్చినటువంటి సమాధానం. సో ఇక నెక్స్ట్ టీడీపీ ప్రచారం కోసం మీరు చేసినటువంటి ఆ రెండంచెల వార్ రూమ్ గురించి ఎట్లా వివరిస్తారు, అది పార్టీ విజయానికి ఏ విధంగా ఉపయోగపడింది అనే ఒక ప్రశ్నకి ఆయన ఇచ్చినటువంటి రాబిన్ శర్మ ఇచ్చినటువంటి సమాధానం, తొలిసారిగా పెద్ద ఎత్తున రెండంచెల వార్ రూమ్ని టీడీపీ ఏర్పాటు చేసింది. అది రాబిన్ శర్మ నేతృత్వంలో ఏర్పాటైంది. ఇది సాంప్రదాయ టాప్ డౌన్ థింకింగ్ విధానాన్ని పూర్తిగా విరుద్ధమైంది. ఇందులో భాగంగానే ఏర్పాటు చేసినటువంటి సెంట్రల్ కమాండ్ సెంటర్ అంటే త్రిబుల్ సి సిసిసి పరిధిలో వందలాది మంది ఫీల్డ్ వర్కర్లు పనిచేశారు. నూట డెబ్బై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాలకు చెందినటువంటి టీడీపీ ఆఫీస్ బేరర్లను కూడా సెంట్రల్ కమాండ్ పరిధిలోకి చేర్చి వారితో సమన్వయం చేసుకుంటూ ప్రచారాన్ని ముందుకు తీసుకెళ్లారు. ఈ నెట్వర్క్ ద్వారా ప్రజలు కొంత వాస్తవిక సమస్యలను గురించి ఒక్కో అసెంబ్లీ సెగ్మెంట్ల వారీగా ఎన్నికల వ్యూహాలను అమలు చేశాం. స్వయంగా Chandrababu నాయుడు టీడీపీ అభ్యర్థులందరినీ కూడా సెంట్రల్ కమాండ్ సెంటర్లో కనెక్ట్ చేయించారు. దీంతో త్రిబుల్ సి నుంచి వారికి పూర్తి మద్దతు లభిస్తుందని తెలిపారు. మేము దాదాపుగా పద్నాలుగు వందల మందికి పైగా గ్రౌండ్ లెవెల్ వర్కర్లతో, బూత్ లెవెల్ వర్కర్లతో సమన్వయం చేసుకుంటూ ముందుకు సాగాం. అభ్యర్థుల ప్రచార పందాన్ని కూడా ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ, అంటే పూర్తి స్థాయిలో క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి వర్కర్స్కి అక్కడ ఉన్నటువంటి command control room guidelines ద్వారా వాళ్ళని ప్రజల్లోకి బలంగా తీసుకెళ్ళినటువంటి అంశాలను కూడా త్రిబుల్ సి నుంచే కొంత ఆపరేట్ చేసేటువంటి పరిస్థితి. సో ఇక హ్యాష్ ట్యాగ్ అడిగినటువంటి మరో క్వశ్చన్, ఏ కార్యక్రమాలు లేదా వ్యూహాలు టీడీపీ ఓట్ బ్యాంకును పెంచాయి, ప్రచారంలో ముఖ్యమైనటువంటి మలుపు ఏంటి అనేది అడిగింది. సో ఆ అడిగిన ప్రశ్నకు ఆర్ఎస్ ఏం సమాధానం ఇచ్చారంటే, ఈ ఎన్నికల ప్రచారంలో మూడు ప్రధాన అంశాలు ప్రభావితంగా పనిచేశాయి. వీటిలో మొదటిది సెప్టెంబర్లో జరిగినటువంటి Chandrababu నాయుడు అరెస్ట్. అదే టీడీపీ ప్రచారానికి దిశానిర్దేశం చేసింది. అంటే అరెస్ట్ తోటి ఏపీ ఎన్నికల ముఖ చిత్రం మారిపోయింది, టర్న్ తీసుకుంది ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు. మేం నిజం గెలవాలి అనే పేరుతో ప్రజల్లోకి వెళ్ళాం. Chandrababu నాయుడు సతీమణి నారా భువనేశ్వరి బాబు సొంత నియోజకవర్గం చంద్రగిరి నుంచి యాత్రను ప్రారంభించారు. Chandrababu అరెస్ట్ తర్వాత మరణించినటువంటి ఇద్దరు పార్టీ సానుభూతి పరుల ఇళ్లను ఆమె స్వయంగా సందర్శించి వారి కుటుంబాలకు సంఘీభావం తెలిపి ఆర్థిక సహాయం అందించారు. దీంతో ప్రజల్లో Chandrababu పైన సానుభూతి పెరిగింది. జైల్లో నుంచి విడుదలైనటువంటి తర్వాత Chandrababu నాయుడు యాత్ర చేపట్టడం రెండో కీలక మలుపు. టీడీపీ జనసేన బీజేపీల మధ్య కూటమి కుదరటం మూడో ముఖ్య అంశం. దీంతో ఏపీలో అంతటా కూడా మూడు పార్టీల ఓట్ బ్యాంక్ ఏకీకృతమైంది అనేది ఆయన చెప్పినటువంటి సమాధానం. సో ఇక ఎన్నికల ప్రచారంలో మీకు ఎదురైనటువంటి సవాళ్ళు ఏంటి, వాటిని ఏ విధంగా అధిగమించారని ఇంకో ప్రశ్నకు ఆర్ఎస్ ఇచ్చినటువంటి సమాధానం ఏంటంటే, ఎన్నికల్లో గెలవడమే తమ ఏకైక లక్ష్యమని Chandrababu నాయుడు మాకు స్పష్టంగా చెప్పారు. ఎన్నికల వ్యూహాల అమల్లో టీడీపీ క్యాడర్ నేతల వైపు నుంచి మాకు చాలా సహకారం లభించింది. ఎలాంటి ఇగో గొడవలు జరగలేదు. మొత్తం శ్రేణులన్నింటినీ కూడా ఏకతాటిపై నిలబెట్టి పనిచే పనిచేయడం వల్ల ఈ విజయం వచ్చింది. జనసేన బీజేపీ కూడా టీడీపీతో కలిసి పనిచేయడం వల్లే కొంత ప్లస్ పాయింట్ అయింది అనేది ఆయన ఇచ్చినటువంటి సమాధానం. సో ఇక సూపర్ సిక్స్ ప్రచారం ఎలా చాలా మందిని దృష్టిని ఆకర్షించింది, సంక్షేమ అభివృద్ధి పైన ఏపీ ప్రజల ఆందోళనకు అది ఎలా పరిష్కారాన్ని చూపింది. సో సూపర్ సిక్స్ అనేది కొంత టర్నింగ్ పాయింట్ వాస్తవానికి ఆంధ్రప్రదేశ్ ఎన్నికల విజయంలో. ఇట్లాంటి సందర్భాల్లో సంక్షేమ అభివృద్ధి రెండింటిని కలిపి ముందుకు తీసుకుపోవాల్సినటువంటి అవసరం ఉందని ఎన్నికల ప్రచారంలో Chandrababu పదే పదే చెప్పారు. రాష్ట్రంలో నిరుద్యోగ సమస్య కారణంగా మహిళల అత్యవసర పొదుపులు ఖర్చు అయిపోయాయి. నిత్యావసరాల ధరలు బాగా పెరిగిపోవడంతో ప్రజల జీవితాలు భారంగా మారాయి. వీటిని పరిష్కరించేందుకు గాను మహిళల సాధికారత కోసం నెలకు పదిహేను వందల ఆర్థిక సాయాన్ని అందించాలని మేము ప్రతిపాదించాం. ద్రవ్యోల్బణాన్ని ఎదుర్కోవడానికి కూడా మహాశక్తి ప్యాకేజ్ భారీగా సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు, పిల్లలకు పదిహేను వేలు అందించడం వంటి అంశాలను చేర్చాం. వైఎస్ జగన్ హయాంలో సంక్షేమ ఫలాలు పొందినటువంటి ప్రజలు కూడా అభివృద్ధిని కోరుకుంటున్నారని మా సర్వేలో తేలింది. అందుకే మేము సంక్షేమం అభివృద్ధి రెండు అవసరమనే కోణంలో ప్రచారాన్ని ముందుకు తీసుకెళ్లాం. ఇక Chandrababu ప్రధాన యోగ్యత గురించి కూడా ప్రజలకు తెలిపేలా కూడా బాబుని మళ్లీ రప్పిద్దామనే క్యాంపెయిన్ చేశాం. ఆ నినాదంతో ముందుకు పోయాం. ఆయనలో అభివృద్ధి సంక్షేమ పాలన ఎవరూ అందించలేరనే ప్రచారం ముమ్మరంగా చేశాం. అది ఖచ్చితంగా ప్రజలందరూ కూడా ఆ దిశగా బాబును మళ్ళీ రప్పించారు అనేది ఆయన చెప్పినటువంటి పరిస్థితి. సో ఇక జగన్ ప్రభుత్వ చర్యలపైన ప్రజలు అసంతృప్తిగా ఉన్న అంశాలను గుర్తించడంలో, వాటికి పరిష్కారాలు చూపించడంలో మీరు ఎలాంటి పాత్ర పోషించారని హ్యాష్ ట్యాగ్ అడిగినటువంటి ప్రశ్నకు ఆర్ఎస్ ఇచ్చినటువంటి సమాధానం, ఇదేమి కర్మ మన రాష్ట్రానికి కార్యక్రమంలో భాగంగా ప్రజల సమస్యలను వెలికి తీసేందుకు ఇంటింటికి సర్వే నిర్వహించాం. తాగునీరు, ఉద్యోగాలు, ద్రవ్యోల్బణం, అభివృద్ధి సహా వివిధ వర్గాల నుంచి మేము యాభై ఐదు లక్షల సమస్యల వివరాలను సేకరించాం. వాటి ఆధారంగానే సూపర్ సిక్స్ ప్లాన్ను రూపొందించాం. వైఎస్ఆర్సీపీ ఎన్నికల వాగ్దానంలో తొంభై తొమ్మిది శాతం నెరవేర్చిందా అన్న ప్రశ్న అన్న ప్రశ్నిస్తే ప్రజల అభిప్రాయాలను సేకరించాం. ప్రజల సమస్యలను ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి వివరిస్తూ ఫామ్లను నింపి జగన్కు పంపాలనేది మా వ్యూహం. ప్రభుత్వం విఫలమైందనే విషయాన్ని కూడా ప్రజలకు తెలియజేయడం ద్వారా కూడా దీని లక్ష్యం అంటూ కూడా చెప్పినటువంటి పరిస్థితి. సో ఇక మునుపటి ప్రచార కార్యక్రమాలతో పోలిస్తే ఏపీలో టీడీపీకి మీరు అందించినటువంటి వ్యూహరచన ఎలా భిన్నంగా భిన్నమైంది? సో దానికి ఆయన ఇచ్చినటువంటి సమాధానం, ఆంధ్రప్రదేశ్ ఎన్నికలకు ముందు మేము మేఘాలయలో పనిచేశాం, రెండు వేల ఇరవై రెండులో ఆమ్ ఆద్మీ పార్టీతో కూడా కలిసి పనిచేశాం, అక్కడ మేము నేరుగా ఎన్నికల టైంలో రంగంలో దిగాం. కానీ ఏపీలో చాలా ఏళ్లకు ముందు నుంచే పనిని మొదలుపెట్టాం, వ్యూహరచనకు వీలైనంత సమయం దొరికింది, మేము రెండు వేల ఇరవై రెండు నవంబర్లో ఏపీలో మొదటి ప్రచారాన్ని కూడా ప్రారంభించామనేది ఆయన చెప్పినటువంటి పరిస్థితి. సో ఇక ఏపీలో ఐపాక్ని షో టైం కన్సల్టెన్సీ ఓడించిందని మనం ఒప్పుకోవచ్చా అంటే ఈ ఎన్నికలు Chandrababu నాయుడు టీడీపీ కూటమి విజయంగా భావించాలి. ఇది కేవలం ఐప్యాక్ షో టైం కన్సల్టెన్సీల మధ్య పోటీ కాదు, నాకు ఐపాక్లోని పలువురితో దగ్గరి సంబంధాలు ఉన్నాయి, నేను మొదట్లో కూడా అక్కడే పనిచేశాను, మా కన్సల్టీ కన్సల్టెన్సీ దృష్టి అంతా కూడా విజయం పైనే ఉంది, దాన్ని సాధించామంటూ కూడా రాబిన్ శర్మ ఇచ్చినటువంటి సమాధానం. సో ఖచ్చితంగా కూడా ఇవాళ టీడీపీ విజయం వెనకాల మాస్టర్ మైండ్గా రాబిన్ శర్మ పనిచేశారు. ఏదైతే త్రిబుల్ సి అనే ఒక వ్యవస్థ నిర్మించి కమాండ్ కంట్రోల్ రూమ్ ద్వారా అందరినీ ఆపరేట్ చేశారు. మరోవైపు ప్రజల్లోకి వెళ్ళినటువంటి క్యాంపెయిన్స్ అనేక అంశాల్లో కూడా రాబిన్ శర్మ టీం సక్సెస్ అయింది. ఇట్లాంటి సందర్భాల్లోనే టీడీపీకి టీడీపీ కూటమికి ఎన్డీఏ కూటమికి భారీ విజయం ఇవాళ ఆంధ్రప్రదేశ్ సొంతమైంది. ఇక ప్రమాణ స్వీకార కార్యక్రమం కూడా ముగిసింది. Chandrababu నాయుడు ఇవాళ పెద్ద ఎత్తున నాలుగోసారి ప్రమాణ స్వీకారం చేసి ఆంధ్రప్రదేశ్ సీఎంగా అవతరించారు. పెద్ద ఎత్తున ఇవాళ అందరి దృష్టి బాబు నవ్యాంధ్రప్రదేశ్గా ఏ విధంగా అభివృద్ధి చేస్తాడు, అమరావతి అమరావతి రైతులకు ఏ విధంగా న్యాయం చేస్తాడు, మరోవైపు ఎన్డీఏ నుంచి ఫండ్స్ తెచ్చుకోవడంలో కూడా కీలక భూమిక పోషించబోతున్నారని మాత్రం స్పష్టంగా చెప్పుకోవాలి. ఖచ్చితంగా విజయం వెనకాల మాస్టర్ మైండ్గా పనిచేసినటువంటి రాబిన్ శర్మకు ఈ గెలుపు క్రెడిట్ ఖచ్చితంగా దక్కుతుందని చెప్పుకోవాలి. సో మీరు కూడా టీడీపీ గెలుపులో రాబిన్ శర్మదే కీలక పాత్ర, రాబిన్ శర్మ మాస్టర్ మైండ్గా మీరు అంగీకరిస్తే మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag U.